జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. హాయ్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నారాయణాయ. శ్రీమతే నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవాయ. ఓం గుడ్ మార్నింగ్ అండి. భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్ అండి. Good morning, welcome to my live.
Welcome welcome. స్క్రీన్ని double tap చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Good morning. స్క్రీన్ని డబల్ ట్యాప్. జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. Good morning. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. Good morning, good morning. జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. Good morning. Hi అండి, నమస్తే. హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. నేను తిరిగి వచ్చాను అక్క. అవునా, ఓకే, thank you అక్క. నేను షాప్లో ఉన్నాను. ఇప్పుడు షాప్ తీసే ఉందా? ఏం షాపు? హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. హరి గారు good morning. Rohit mutton shop ఇప్పుడే తీసేశారు. Okay okay, mutton shop okay తమ్ముడు, ఓకే. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి హరి గారు, రోహిత్ తమ్ముడు. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి.
Good morning, good morning Vasu, good morning, good morning. జై శ్రీరామ్. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you, thank you. ఓం నమో భగవతే వాసుదేవాయ. Welcome to my live. Hi అండి, హాయ్. శుభోదయం, శుభోదయం. ఏం పేరండి మీది? మదన్. శుభోదయం, జై శ్రీరామ్ అండి. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Good, thank you. Fourth like, thank you, thank you. Pandu fourth like, thank you మా, thank you. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. కాఫీ లేదండి, లేదు లేదు, పూజ అయిందంతే. ఈరోజు భీష్మ ఏకాదశి కదా, ఫాస్టింగ్ ఉండగలిగినంతసేపు ఉంటానన్నమాట. జై శ్రీరామ్. భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. ఓకే, జై శ్రీరామ్ అండి. భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. మాధవి హాయ్ అమ్మ, నమస్తే, గుడ్ మార్నింగ్. భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అండి. Good morning.
నమో నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణ. ఓం. జై శ్రీరామ్ అండి. బుల్లి అక్క బాగున్నావా? నువ్వు ఎక్కడ నుంచి లైవ్? ఏలూరు జిల్లా అండి, ఏలూరు జిల్లా. Dinesh, welcome to my live. స్క్రీన్ని double tap చేయండి. ఏలూరు జిల్లా నాన్న మాది. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Welcome to my live. Good morning అండి, గుడ్ మార్నింగ్. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. నరేష్ హాయ్ అమ్మ, good morning. Thank you, thank you. Sixth like ఇచ్చినందుకు thank you అండి. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. ఉల్లి అక్క నువ్వు మ్యారీడనా అక్క? పెళ్ళిడికి వచ్చిన మేనల్లుడు కూడా ఉన్నాడమ్మా. ఈ బుల్లి అక్క ఏంటో నాకు అర్థం కాలేదు. పెద్ద అక్క అనొచ్చు నన్ను, నో ప్రాబ్లం. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబల్ ట్యాప్.
బుల్లెక్క అని పిలుస్తాను. ఓకే తమ్ముడు, నీ ఇష్టం. తమ్ముడు అన్నాక ఇంకంతే. ఇంకా నన్ను పెద్దక్క అని పిలిచినా పలుకుతాను. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నువ్వెక్కడి నుంచి తమ్ముడు? చిన్ని తమ్ముడు. ఆహా కాదు, బ్రాహ్మణ్ నా అక్క కాదమ్మా, కాదు, మేము బ్రాహ్మిన్స్ కాదు. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. బుల్లి అక్క నీకెంత? ఇద్దరు నాన్న, ఇద్దరు ట్విన్స్. రఫీ షేఖర్ హాయ్ చెప్పారు. రఫీ గారు గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you. శుభోదయం మేడం గారు. Have a nice day. Om Sairam. Fifth like. Thank you, thank you. Ramalingam గారు thank you, thank you. ఒక బాబు జాబ్ చేస్తున్నాడు, ఒక బాబు చదువుకోవటానికి వెళ్ళాడు. ఓ బుల్లి తమ్ముడు, బుల్లి తమ్ముడు. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. Eighth like. Thank you, thank you, thank you నాన్న, thank you. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. గుడ్ మార్నింగ్, భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. Thank you eighth like ఇచ్చినందుకు తమ్ముడు, బుల్లి తమ్ముడు.
గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్. జై శ్రీరామ్. ఓం శ్రీ సాయిరామ్ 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 సాయిరామ్. హాయ్ మేడం గారు, శుభోదయం. దుర్గా గారు గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. బుల్లక్క నీ లాకెట్ బాగుంది. Thank you నాన్న, thank you. 10th like ఇచ్చినందుకు thank you, thank you so much అండి. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. గుడ్ మార్నింగ్ అండి, good morning. 10th like, thank you, thank you అండి, thank you. Good morning. జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. ఉల్లి అక్క నువ్వు చీరలో బాగున్నావు. Thank you తమ్ముడు, ఉల్లి తమ్ముడు. భవిష్యత్ అనేది నీవు ఊహించుకున్నది కాదు, ఈరోజు చేసే కృషి ద్వారా నీవు నిర్మించుకున్నది. అంతే కదండి. ఊహించుకున్నది జీవితం అయితే ఎలా ఎందుకుంటాయి అందరి జీవితాలు? ఆ రోజు చేసాను. చాలా బాగా చెప్పారండి రామలింగం గారు. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. ఈరోజు చేసే కృషి ద్వారా నీవు నిర్మించుకున్నది. స్క్రీన్ని డబుల్ ట్యాప్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
గుడ్ మార్నింగ్ అండి, good morning. Welcome to my live. స్క్రీన్ని double tap చేయండి. బుల్లి అక్క స్నానం అయిపోయిందా? బొట్టు స్నానం పూజ అన్నీ అయిపోయినాయి నాన్న. పూజ అయిపోయాకే ఫోన్, తర్వాత అప్పుడు గేదెల దగ్గరికి వెళ్ళి పాలు తీయాలి. చీకటిగా ఉందని తీయట్లేదు ఇప్పుడు. Hi aunty. Soumya, Soumya hi అమ్మా, నమస్తే, గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్ నాన్న. తల స్నానం కూడా అయిపోయింది నాన్న నాది. నువ్వేంటి ఇంకా స్నానమే అంటు. ఈరోజు గురువారం, భీష్మ ఏకాదశి, ఇన్ని ఉంటే పడుకోవటం ఉండదు. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you, thank you. స్క్రీన్ని welcome to my live. జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. ఆ నారాయణుడి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లైవ్లో సపోర్ట్ చేసిన మీ అందరూ బాగుండాలి. నామా గారు హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Welcome to live. Good morning అండి, గుడ్ మార్నింగ్.
ఇక్కడ పెట్టుకుంటేనే ఇప్పుడు వినపడుతుంది. ఓ అమ్మో, ఇప్పుడు మళ్ళీ కాపీ రైట్ పడిపోద్ది. బొల్లి యొక్క బఫెలోస్ నీ సొంత. అవునమ్మా, బఫెలోస్ సొంతం కాక. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.